కనిపిస్తున్నాయి, ప్రకృతిలో ఎన్నో మార్పులున్నాయి, అంతా ఒకటిగా నేను చూ చూడలేకపోతున్నాను. ఈ జగత్తు ఎవరి చేత సృష్టింపబడింది? ఇన్ని రూపాలతో ఎలా వచ్చింది? ఇన్ని రకాలుగా ఎలా ఉన్నది? ఎవరి యందు లీనమై ఉంటుంది? ఎవరు దీన్ని సృష్టించేటువంటి వారు? ఎలా లయమవుతుంది? ఈ విశేషాలన్నీ దయచేసి చెప్పండి అని ప్రశ్నిస్తున్నారు మైత్రేయ మహర్షి. ఏ వేల్పు మూలమై ఎల్లలోకంబుల వర్తిల్లు, ఏ వేల్పు వాసవాది సురులకు నొడయడై శోభిల్లు, ఏ వేల్పు చేత భక్తుల కోర్కె సిద్ధి పొందు, ఏ వేల్పు సచరాచరావళియందుండు, ఏ వేల్పు సకల యోగీంద్ర వినుతుడు, ఏ వేల్పు వేదంబులెల్లను తానయై కనపట్టు, ఏ వేల్పు వేదంబులెల్లను తానయై కనపట్టు, ఏ వేల్పు కథలు విన్న ఇహ పరోన్నత సౌఖ్యంబులెల్ల నాకు కలుగు, ఏ వేల్పు విజ్ఞాన కారణంబు, భువనమే వేల్పు మూలమై పుట్టు అడగు అట్టి వేలుపు మహిమ నా కానతిమ్ము. ఈ లోకాల్ని నడిపించేటువంటి దైవస్వరూపం ఎవరు? ఇంద్రాది దేవతలకు కూడా ఆధారభూతమై నిలిచేటువంటి ఆ శక్తి ఎవరు? భక్తులు కోరినటువంటి కోర్కెలన్నీ కూడా తీర్చగలిగేటువంటి ఆ స్వామి ఎవరు? యోగులందరూ కూడా నిరంతరము ధ్యాన నిమగ్నులై ఎవరిని చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారో, ఇహలోకము పరలోకముల యొక్క సుఖాన్ని ఇవ్వగలిగినటువంటి ఆ పరమాత్మ ఎవరో వర్ణించి చెప్పండి గురువుగారు. ఈ సృష్టి ఎవరి నుంచి ఉద్భవించిందో చెప్పండి. ఎందువల్లంటే